ఎండుకొండ బయటకొండరా రామో రామ. ఏలవాడు శంకరుడు రా రామో రామ రామ. తాను ఏలవాడు శంకరుడు రా రామ రామ రామ. భార్య భర్తలు ఇద్దరు పాడుబడ్డ గుళ్ళల్లో పూజలు సేవలు చేస్తంటే ఇట్టుకు మేలం కాలేదు, బ్రహ్మం మేలం కాలేదు. ఎండి కొండ పైన కొండ ఏలవాడు శంకరుడు శివదేవ సంగమయ్యకు మేలం అందుతున్నది. అలా దిక్కు దిక్కు సంగమయ్యరా రామో రామ. తాను దిగులు పాడి లేత ఉన్నడే రామ రామ రామ. దేవానా దేవదూలరా రామో రామ. చేలో దగ్గరనే వెళ్త ఉన్నాడే రామ రామ రామ. ఓరి తమ్ముడరా నా ఇట్టు దేవుడా రామో రామ. ఓరి తమ్ముడరా నా బ్రహ్మదేవుడా రామ రామ రామ. తమ్ముడా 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 బ్రహ్మదేవుడా. తమ్ముడు దగ్గర విడిచింది శివదేవ సంగమా.
ఆ అన్నయ్య ఏంది కావచ్చు, ఎందుకు అన్నయ్య?
తమ్ముడా విష్ణుదేవ, ఎందుకంటే తమ్ముడా ఎవరిదో కన్నీరు మన దగ్గరికి వచ్చింది తమ్ముడా. మరి తమ్ముడా ఎవరిదో కన్నీరు మన దగ్గరికి వచ్చింది, ప్రతిఫలం ఏది చూసేవా తమ్ముడా?
అన్నయ్య ఎవరిదో కన్నీరు మన దగ్గరికి వచ్చింది. మరి ఎందుకంటే భూలోక నగరం అందు అన్నం ఉన్న కన్నీరా, అన్నం లేని కన్నీరా, పిల్లలున్న కన్నీరా, పిల్లలు లేని కన్నీరా, ఉన్నవారి ఇల్లు కాలిపోయినా లేని వారి భార్య చనిపోయిన పిట్టదా పిశాచుల కన్నీరు ఎవరిదో పాలించు చూడు అంటున్నావా? అన్నయ్య ఈ ప్రపంచం మీద ఎందుకంటే విష్ణుదేవునికి బ్రహ్మదేవునికి గుళ్ళు ఉన్నాయా, లోకాల శంకరునికి ఉన్నాయే?
శంకరునికి ఉంది.
లోకాల శంకరునికి గుళ్ళు ఉన్నాయి. లోకాల శంకరునికి గుళ్ళు ఉంటే చూసిన యమలాడ రాజన్న కాడికి నీ దగ్గరికి చేరవస్తారు.
అత్తరు
స్తంభాన కొడలు కట్టేసి లింగాన కానుకలు పెడతారు.
పెడతారు.
కొబ్బరికాయ కొడుతా అంటే కళ్ళు తీర్థం తాగినట్టు మంది అందరు వయసు ముంగట తాగినట్టు ఆ కొబ్బరికాయ నీళ్ళు నువ్వే తాగబడితే ఇట్లా ఊదుబస్తీలు ముట్టించే మొత్తం అగరబస్తుల పొగ నువ్వే పీరబడతాయి. లంజ కొడుక లేకున్నా కానీ మాకెన్నడన్నా గిటువంటి ఊదుబస్తులు ముట్టించిందా?
ముట్టియాలి, ఎన్నడూ ముట్టియాలి.
ఆ అందుకే అన్నారు. ఎందుకంటే ఇగో పనిపాట లేనోడు పది ఎకరాల పత్తి పెట్టుకోవాలి, ఎప్పటికి పనే ఉంటది. తీటున్నోడు తోట పెట్టుకోవాలి, గరుదున్నోడు గడ్డి కత్తడు, మట్టి బాగున్నోడు మట్టి పని చేయాలి, బలుపు బాగున్నోడు బండ కొట్ట పోవాలి, ఎవరిని గులగుల పెడితే వాడే గోక్కోవాలి.
ఆరా మరి ఒకరి కులగుల పెట్టి ఒకటి గోకు దేవైతురా.
ఒకరిని గులగుల పెట్టి ఒకటి గోకితే వీని గులగుల పెడుతుంది, నేను గోకాలి. వానికి ఏడ గులగుల పెడుతుందో నాకు తెలియదు. వాడు ఓ కాడ గోకుంటే నేను ఓ కాడ గోకుతా, తిన్నవారైతే అది తిత్తు వస్తుంది.
అంతేనా?
ఆ, తెలియదు.
తెలియదా మీకు? తమ్ముడా బ్రహ్మదేవుడు నీకు కూడా
ఆ,
ఏంటిదా?
వారి బర్రెమూతి.
బ్రహ్మదేవుడు అన్న ఏంటి?
పోయిందా మిన్ను?
బ్రహ్మదేవుడు
ఆ అరే బ్రహ్మదేవా, నువ్వు పాలిచ్చి చూస్తావా?
ఏం చేయాలి? అరే నన్ను పాలిచ్చి చూస్తావు అంటే నేను పాలిచ్చినాక ఐదు కాడ
ఆ ఆ ఆ
నన్నే వండుకుంటావా?
ఓ టీ కొట్టు పెట్టుకొని ఆ పాలతోని హోటల్ నడుపుకోనా?
ఆ ఆ
ఆ.
నేను పాలిస్తానురా.
పాలిచ్చి కాదురా, ప్రతిపాలన చేసి చూసేవా?
సేమ్ టు సేమ్ ఇద్దరు ఒకటే క్లాస్ నాతో కాదు.
మరి అన్నయ్య అన్నయ్య లోకాల శంకర అందుకే అన్నారు అన్నయ్య జీవు జీవు ఎనభై నాలుగు లక్షల జీవజంతులు అన్నం పెట్టి అతిపతి రాదు మంచి నీళ్ళు పోస మానబావు. మరి నీరున్న కాడ నారు పోతున్నావు, నారున్న కాడ నీరు పోతున్నావు. మరి కోటర్ ఇచ్చినోనికి వాటర్ ఇస్తున్నావు, వాటర్ తో పాటు సప్పు కూడా ఇస్తున్నావు. అదేదో నువ్వే చేయాలి కానీ మాతోడు కాదు.
మరి చూసిన శివదేవతంగా గటువంటి మాటలు అలకంగానే దేవాన దేవతలందరూ తప్పించుకున్నారట. విష్ణుదేవుడు తప్పించుకుండు, బ్రహ్మదేవుడు తప్పించుకుండు.
ఏయ్, ఏయ్.
తమ్ములాల ఇయ్యల మీరు నా మీద తప్పించుకున్నారు. ఎందుకంటే నేను పెద్దోని, నేను ఎవరి మీద తప్పించుకోవాలి? ఎందుకంటే తమ్ములాల చూసినా నేనే చూడాలి, అంత దూరం పోయినా నేనే పోవాలని సిటిక నేల కమ్మలు సిక్కువాడ తీసిండు, పెద్ద నేల కమ్మలు పేరవాడ తీసిండు శివదేవ. అరిచేయి లోపల అంజనాలు ఎత్తండు సంగమా. అరిచేయి లోపల అంజనా వేసుకొని చూస్తాంటే భూలోక నగరాన సుందరసేన పట్నం, సుందరసేన పట్నాన్ని పరిపాలన చేసినాడు సుందరసేన మహారాజు. సుందరసేన మహారాజు భార్య కన్న తల్లి సుందరవాది. వాళ్ళకు ఎండి బంగారం బంగారం బాగానే ఉన్నది.
ఏయ్, ఏయ్.
కాశీ దాకా కల్లాలు, ఢిల్లీ దాకా దేశాలు కల్లాయి. వాళ్ళ గర్భవాసం ఇద్దరు బిడ్డలు ఉన్నారు. కానీ ఇద్దరు బిడ్డల తోడ ఒక కొడుకు లేనని తిరుపతి తీరంగము అనంది మానంది కాశీ కైలాసం తిరిగి పాడబడ్డ గుళ్ళల పూజలు సేవలు చేస్తాను. అరే ఆ కన్న తల్లి సుందరవాతమ్మ ఏమంటుంది? అయితేనేమో ఈ పాడబడ్డ గుళ్ళలో నాకు సంతానం కావాలి, లేకపోతే పాడబడ్డ గుళ్ళల్లో మా భార్య భర్తల ప్రాణాలు తీసుకుంటా అంటుంది.
కావాలి.
ఆ పాడబడ్డ గుళ్ళల్లో ఇట్లా భార్య భర్తల ప్రాణాలు పోయిన మాట ఉంటే నీసు గుళ్ళు అయితే కౌసు గుళ్ళు అయితే. ఎందుకంటే అంత దూరం వెళ్ళిపోయి వాళ్ళకు సంతానం ఇచ్చేస్తానన్నాడు. వాళ్ళకు సంతానం ఉన్నదా లేదా అని ఆ శివదేవదంగమయ్య చూస్తా అంటే వాళ్ళ గర్భవాసం కొడుకు సంతానం ఉన్నది ఉన్నది కానీ కొడుకు పుట్టినాక ఇరవై ఒక్క రోజు పేరు పెట్టుకున్నాక ఇరవై రెండో రోజు నాడు భార్య భర్తలకు ఇద్దరికి మరణకాండం ఉన్నది. అంత దూరం వెళ్ళిపోయి ఆ కన్న తల్లికి చెప్పుతా, ఎందుకంటే మీ కొడుకు పుట్టిన మాట ఉంటే మీ భార్య భర్తలకు ఇద్దరికి మరణకాండం ఉన్నది అని చెప్పుతా. సాగు గొప్పుకుంటేనేమో సంతానం ఇత్త, లేకుంటే మారుకొని మర్ర తనన్నాడు శివదేవదంగమయ్య. ఇదే అవతారంతో నేను గిట్ట భూలోక నగరం పేన మాట ఉంటే సుందరవాతమ్మ నా కాళ్ళు పట్టుకుని అయికుంటా వస్తా ఉంటది. ఎందుకంటే చూసినవా శివదేవ సంగమయ్య ఏం చేసిండు? తొంభై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తుకుండు.
చలో చలో.
రూపులు కూడా మారిండు రుద్రవే కూడా దంగ రుద్రవే కూడా పూలు కూడా చంద్రవేగుడాయే జంగ చంద్రవేగుడాయే. రూపులు కూడా రెండు రుద్రవేగుడాయే జంగ రుద్రవేగుడాయే. చంద్రవేగుడాయే జంగ చంద్రవేగుడాయే. ఓరి ఇరవై రెండు కాయకమూల అయ్య జంగమయ్యా అయ్య జంగమయ్యా, డెబ్బై రెండు కాయకమూల దేవదంగమయ్యా తాను బయలుదేరినాడా. చదలం అద్దగ బట్టి ఆటలాడినాడే రంగం ఆటలాడినాడు. ఆలోకముతంగా భూలోకానవరము తాను బాటపట్టినాడా.
ఓరి
తెల్లాని తెప్పల్లా తేలగుండదాను దేవదంగమయ్యా, నల్లాని మూగుల్లా నడిచిపోతాడేమో దేవదంగమయ్యా. దేవదంగమయ్య లోకాల శంకరుడు రూపుల పడవారిండు రుద్రవేషం కట్టిండు, జలమాద పడవాడు చంద్రవేషం కట్టిండు. గానంత గంట పట్టుకొని గుమ్మంత శంకు పట్టుకొని ఎక్కడ చేరవత్తమ్మనే గట్ల పాడబడ్డ గుల్లగాడ జంగమయ్య పాడబడ్డ గుల్లగాడ జంగమయ్య గనగన గంటలైనా గంటలైనా కొట్టినాడా. బొమ్మ శంకులైనా శంకులైనా పట్టినాడా. ఎవరే మీరెవరమ్మ గుడిలోన ఎవరమ్మ? దేవతంగమయ్య గుడి ముంగడి కట్టిండు. గనగన గనగన గంటలు కొడతాడు, బొమ్మ బొమ్మ శంకులు పడతాడు. గుళ్ళ ఉన్న భక్తులారా ఎవరే మీరెవరే అమ్మా?
అలా గురువన్న మాటలైనా గురుదేవరు వండినారే. గుల్లల్లా ఉన్నదమ్మ కన్న తల్లి సుందరవాది, కన్న తల్లి సుందరవాదమ్మ గురువన్న మాటలు గుర్తుపట్టుకోని నారాయణ అన్న మాట నమ్ముకుంటూ ఉన్నదిగా తల్లి.
మేము భార్య భర్తల వలగకి పాడుబడ్డ గుడిలోన పూజలు కడుతుంటే ఎవరో దేవదంగమయ్య చేరవచ్చి గలగల గలగల గంట కొడుతుంటే భూముల శంకు పడుతూ ఉన్నాడా అని. మరి తెలిసిన సంగమయ్య ఊరు అనుకోని వచ్చిండ, పల్లె అనుకోని వచ్చిండ, ఇది ఒక ఇల్లు అనుకోని వచ్చిండ సంగమయ్య అని. అరే ఆలస్యము తోటి దానము కూలితోటి సమానం అన్నారమ్మా. నేను ఇప్పుడే వచ్చిన సంగమయ్య కొరతోరు బియ్యం వాడాను పైసలు ఇప్పుడే అర్పణ చేసేస్తానా అని. కన్న తల్లిరా సాటకొమ్ము తోటి సారెడు వరాలు పట్టుకొని సంగమయ్య బేడికెళ్ళిపోతానా అని. కన్న తల్లి సుందరవాతమ్మ అయినా భార్య భర్తలు ఇద్దరు అఘోరమైన తపస్సు మీద ఉన్నారు కాబట్టి అరే ఎవరో సంగమయ్య దేశాలు తిరిగేటి దేవ సంగమయ్య రాజ్యాలు తిరిగేటి రంకు సంగమయ్య ఇది ఊరు అనుకోని వచ్చిండ, పల్లె అనుకోని వచ్చిండ, ఒక ఇల్లు అనుకోని వచ్చిండ అని. ఇప్పుడే ఆ సంగమయ్య పేటికెళ్ళిపోయి అరసోడు బియ్యం వాటాన పైసలు అర్పణ చేసేస్తానా అని. కన్న తల్లి సుందరవాదమ్మరా సాటకొమ్ముతోటి సారడు వలాలు పట్టుకొని ఇప్పుడే సంగమయ్య పేటికెళ్ళిపోతనా అని. ఓరి సర్వమంగళం రామ సీతారా.
సాంగ్.
ముట్టిన ముట్టింది.